ఓజాస్ గంభీరాగా power star Pawan Kalyan powerful పాత్రల్లో కనిపించబోతున్న చిత్రం ఓజీ. ఈ సినిమాకి సంబంధించి ఫస్ట్ సాంగ్ Fire Storm విడుదలై సంగీత ప్రపంచంలో సునామీని సృష్టిస్తోంది. ఈ పాటలో యానిమేటెడ్ పార్ట్ లో కనిపించిన ఒక యువకుడి చిత్రం చూసి పవన్ కళ్యాణ్ తనయుడు అకీరా నందన్ అంటూ సోషల్ మీడియాలో ఊహాగానాలు మొదలైపోయాయి. అయితే నిజంగా ఈ సినిమాలో అకీరా నందన్ నటిస్తున్నాడా? ఆ పాత్రలో నటించిందెవరు? ఈ వీడియోలో తెలుసుకుందాం. Popular music director SS Thaman స్వరపరిచిన Fire Storm పాట మ్యూజిక్ చార్ట్ బస్టర్స్ లో రెండో స్థానంలో కొనసాగుతోంది. హాలీవుడ్, ఇతర ఇంటర్నేషనల్ సాంగ్స్ ని వెనక్కి నెట్టి ట్రెండింగ్ లో కొనసాగుతోంది. అయితే లిరికల్ వీడియోలో ఒక యువకుడు కనిపించడంతో అకీరా అంటూ అభిమానులు కామెంట్స్ చేస్తున్నారు. దీని గురించి ఫ్యాక్ట్ చెక్ చూసినట్టయితే ఓజీ మూవీలో అకీరా నందన్ నటించట్లేదు. ఎవరైతే ఫ్యాన్స్ అకీరా నందన్ అని భావిస్తున్నారో ఆ పాత్ర పోషించింది ఒక జపనీస్ యాక్టర్. అతడి పేరు Kazuki Kitamura. గ్యాంగ్స్టర్ డ్రామాలో ఓ కీలక పాత్ర పోషిస్తున్నారు ఆయన. యానిమేటెడ్ లిరికల్ వీడియోలో ముఖం సరిగా కనిపించకపోవడంతో అకీరా అని ఫ్యాన్స్ అందరూ భావించారు. ఈ సినిమాలో కజుకి పవర్ఫుల్ పాత్రలు మార్షల్ ఆర్ట్స్ ఆధారంగా సాగే యాక్షన్ పార్ట్ రోల్ పోషిస్తున్నారు. Kazuki Kitamura కెరీర్ విషయానికి వస్తే Kill Bill, Godzilla, Final War, Silent Parade, Folklore లాంటి సినిమాల్లో నటించారు. ఇంకా పలు జపనీస్ టెలివిజన్ సీరియల్స్ లో కూడా ఆయన నటించారు. అంతేకాదు, అతను ఒక అవార్డ్ విన్నింగ్ యాక్టర్.